సార్ ఇద్దరు एक బార్ ఇక్కడ ఒకసారి చూడండి సార్. సార్ ఇక్కడ ఒకసారి చూడండి. Okay, right sir.
Sir
Sir ఇద్దరు एक బార్ ఇక్కడ ఒకసారి చూడండి సార్. సార్ ఇక్కడ ఒకసారి చూడండి. Okay, right sir.
Sir cut కడదాం.
ఎవరు బాను చిన్న బాను, నువ్వు పెద్ద బాను అయినా ఒకళ్ళు.
ఇక్కడ పట్టుకో.
సార్ తల్లి, సార్ తల్లి.
రండి.
నేను ఇరవై ఎనిమిది అరవై ఓపెన్ చేయండి.
ఎవరన్నా గవర్నమెంట్ ఉపయోగించుకోండి, గవర్నమెంట్ వాళ్ళు
బాగుంది సార్, వెరీ గుడ్.
పేమెంట్
రండి సార్. సార్
కొంచెం కూర్చోండి, కొంచెం కూర్చోండి, రైట్ కూర్చోండి.
పదండి రండి. అరే అరే
ఓపెన్ చేసి
సీనియర్స్ దీనికి ఒకదానికి సెట్ అవుట్ రాలే, దానికి కూడా మళ్ళీ సెట్ అవుట్ వచ్చింది సార్.
పదండి.
జ్యూస్ కూడా వచ్చింది కదా,
వచ్చింది వచ్చింది. పెద్ద రూమ్ సార్, అన్నీ తెచ్చిపెట్టాం. వాటర్ బాటిల్,
అన్నీ రెడీగా ఉన్నాయి.
కొన్ని పుస్తకాలు తెచ్చిపెట్టండి.
సామాన్
కొద్ది రోజులు అన్నీ ఉంటాయి కదా.
అన్నీ బీరువా, దాంట్లో అన్ని టవల్స్, బెడ్షీట్ అన్నీ ఉన్నాయి లోపల.
ఏమో లేదు. ఇప్పుడు సార్ ఇరవై ఐదేళ్ల కింద ఈఎన్టీ కాన్ఫరెన్స్ చేసినప్పుడు మా ఇంట్లో కూడా ఉన్నాయి సార్, సేమ్ ఇది సేమ్ ప్యాటర్న్ డిజైన్.
కానీ
అవునవును, ఏయో చాలా అవసరం, చాలా అవసరం.
ఫిజికల్లీ, ఫిజికల్లీ, మెంటల్లీ.
నా బాబు ఫోటోస్ సరే పైకి రండి రా కొండయ్య, నువ్వు ఇక్కడికి వచ్చే.
మీరు బాగా పెద్ద ఫోటో వస్తుంది.
సరే, ఈ ఈ రూమును number two room monthly basis మీద ఎవరైనా ఉంటే ఇస్తాం అనుకుంటున్నాను. సరే, పదహైదు వేలు డబల్ ఇద్దరు ఉంటే పది పది వేలు ఛార్జ్ చేస్తాం.
నామినల్గా ఛార్జ్ చేసేస్తారు, అట్లా ఛార్జ్ చేసి.
Right sir. Okay sir.
కనుక అందరూ డాక్టర్లు గ్యాదర్ కావడము, సోషల్ యాక్టివిటీస్ బాగా చేయాలనే ఉద్దేశంతోనే ఇక్కడ ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ ఎంతో శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముందు ముందు కూడా ఇంకా ఇటువంటి సోషల్ వర్క్స్ కంటిన్యూ చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా చెప్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఏటీఎమ్స్ పదేళ్ల క్రితం నేను కట్టించిన పదేళ్ల క్రితం ఏటీఎమ్స్ ఇప్పుడు కూడా అది చాలా ఇన్కమ్ వస్తుంది. అందులో డాక్టర్ శ్రీనాథ్ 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 బాగా కష్టపడ్డాడు.
సార్ సార్
శ్రీనాథ్ రా, ఇట్రా ఇట్రా శ్రీనాథ్.
మీరు కానీ సార్, నేను చెప్తాను.
అక్కడ శ్రీనాథ్ చాలా రాత్రింబవడు కష్టపడ్డాడు. కష్టపడి ఈ పరిస్థితి వచ్చింది. కనుక చాలా అభినందనలు తెలుపుతాను అందరికీ కూడా ఈ సందర్భంగా. కనుక ఇది ముందు కూడా ఇంకా కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, ఇక్కడ కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి, అవి సజెస్ట్ చేశాను. పైనంతా పిఓపి చేయాల, ఇదంతా స్టోన్స్తో పెట్టేసేయాల. అది తొందరలోనే మేము ఏర్పాటు చేస్తాను అని చెప్పి కోరుకుంటున్నాను. చాలా సంతోషం అండి.
అందరికీ నమస్కారం. నా పేరు doctor A V Subbareddy, Andhra Pradesh private hospitals and nursing homes association state president ఎలక్ట్గా ఉంటున్నాను. ఈరోజు చాలా సంతోషం. అనంతపూర్ ఐఎంఏ మరి వృత్తికి సంబంధించినటువంటి విషయాలతో పాటు అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తుంది. కోవిడ్ టైంలో మరి గవర్నమెంట్కు సహకరించే విషయంలో అనంతపూర్ డాక్టర్లు మరి తమ ప్రాణాలను కూడా పణంగా పెట్టి కోవిడ్ టైంలో కూడా ప్రజాసేవకు అంకితం కావడం జరిగింది. మరి ఈరోజు ఈ మెడికల్ కాలేజీ ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చేటటువంటి ఎగ్జామినర్స్ కానీ, లేకపోతే తరచూ ట్రాన్స్ఫర్లు అయినప్పుడు ఆ మధ్య పీరియడ్లో ఇల్లు వచ్చే లోపల ఉండేటటువంటి డాక్టర్లకు కానీ మరి ఒక సౌకర్యం కల్పించాలి. ఆ ట్రాన్సిట్ పీరియడ్లో ఉండేదానికి ఈ గెస్ట్ రూములు ఏర్పాటు చేయడం, ఆ గెస్ట్ రూములు ఏర్పాటు చేయడానికి చేసేదానికి ఇనాగరేషన్కు లో పాలు పంచుకునేటటువంటి అవకాశం లభించినందుకు అనంతపూర్ ఐఎంఏకు, అనంతపూర్ ఐఎంఏలో ఉండేటువంటి డాక్టర్లందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఐఎంఏ అనేది దేశంలోనే అత్యంత ఎక్కువ మంది మెంబర్లు కలిగినటువంటి వృత్తి సేవా సంఘం. రాష్ట్రంలో ఇరవై రెండు వేల మంది మెంబర్లు ఉన్నారు. ఐఎంఏ మరి ఐఎంఏలో గవర్నమెంట్ డాక్టర్లు, ప్రైవేట్ డాక్టర్లు, అందరూ అల్లోపతి డాక్టర్లందరూ కూడా మెంబర్లుగా ఉంటారు. మరి ఈరోజు గవర్నమెంట్ దృష్టిలో మరి ఐఎంఏ ఎదుర్కొన్నటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలపైన మరి ఐఎంఏ పోరాటం సాగిస్తూ ఉంది. ఒకవైపు పేషెంట్లు మృతి దురదృష్టవశాత్తు మరణించినప్పుడు కొంతమంది ఉద్దేశపూర్వకంగా హాస్పిటల్ల మీద దాడులు చేయడం కానీ, డాక్టర్ల మీద దాడులు చేయడం కానీ, లేకపోతే చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవడం కానీ ఐఎంఏ తీవ్రంగా ఖండిస్తుంది. అదే సమయంలో రోగికి ఏదైనా అన్యాయం జరిగితే చట్టపరమైనటువంటి న్యాయపరమైనటువంటి పోరాటం చేస్తే దాన్ని ఐఎంఏ సా సమర్థిస్తుంది. కానీ అనవసరమైనటువంటి దాడులను చేస్తే మరి రాజశేఖర రెడ్డి గారు తెచ్చినటువంటి నర్సింగ్ హోమ్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదే విధ సమయంలో వాళ్ళు కలిసి వస్తే అన్ని రకాల సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి అనంతపురం ఐఎంఏకు అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నమస్కారం, అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ శ్రీనాథ్, నేను ఈఎన్టీ సర్జను. అదే రకంగా స్టేట్ ఐఎం అప్నాకు వైస్ ప్రెసిడెంట్ నేను.
అంతేకాకుండా ఈ సంవత్సరం నుంచి ఇక్కడ IMA హాల్లో గెస్ట్ రూమ్స్ కట్టాలనే ఉద్దేశంతో మేము అక్బర్ నేను అక్బర్ సారు తర్వాత మిగతా ఆరు మంది మెంబర్స్ అంతా ఉన్నాము, కమిటీ మెంబర్స్ము. మేమందరము కష్టపడి ఒక సంవత్సరం కాలం నుంచి ఈ మూడు గెస్ట్ రూమ్స్ కట్టించినాము. దీనికి అప్రాక్సిమేట్గా నలభై రెండు లక్షలకు ఖర్చు అయింది. మా దగ్గర ఇరవై ఎనిమిది లక్షలు మాత్రం ఫండ్ ఉండింది. మిగతా ఫండ్స్ అంతా మేము ఆరు మంది కలిసి కొంచెం కొంచెం వేసుకొని ఈ గెస్ట్ రూమ్స్ ఒక సంవత్సర కాలంలో అందంగా తీర్చిదిద్దినాము. నేను ఇక్కడ మీ మూలంగా నేను అందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఈ గెస్ట్ రూమ్స్ను ముందు ముందు డాక్టర్స్ ఎవరైనా ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళు కానీ ఎగ్జామినర్స్గా వచ్చేవాళ్ళు కానీ ఉపయోగించుకొని సద్వినియోగపరచుకొని ఎక్కడ వేరే చోటుకి పోకోకుండా అక్కడ అన్నీ ఇక్కడే ఉండొచ్చు కాబట్టి సద్వినియోగపరచుకోవడం మంచిది చెప్పి మీ మీ సలహా ఇస్తున్నాను. Thank you.
నేను అరవై ఐదు సంవత్సరాలుగా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. రాయదుర్గం నా సొ- సొంత ఊరు. ఇక్కడ కూడా నేను ఒకనొకప్పుడు అనంతపురంలో నేను ఆ, పని చేసినాను. I was also the member of the Anantapur branch. ఈ కార్యక్రమంలో మన అక్బర్ సాబ్ గారు ఎంతో చొరవ తీసుకుని తన సా ఆ, డబ్బుతో ఖర్చు, సొంత డబ్బుతో ఖర్చు చేసి ఈ సదుపాయాలు కల్పించినందుకు ఆయనకు మనము చాలా రుణపడి ఉన్నాము. దీన్ని మనము ఆ, స- సద్వినియోగం చేసుకుంటూ మళ్ళీ ఉ- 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 ఇక్కడ వచ్చే డాక్టర్స్కు they may feel comfortable during their stay in the Anantapur. Right, thank you.
Participation in I M A also. President Doctor J. Bhanukiran sir. Doctor
Proud father of multi talented Doctor Manoranjan Reddy.
మా నాన్న దగ్గర
And uh, continuous efforts to increase the medical education standards is astounding.
Sir చాలాసార్లు నాకు పర్సనల్గా కాల్ చేశారు. ఐఎంఏ యాక్టివిటీస్ ఏదన్నా ఉంటే అనంతపూర్లో ఖచ్చితంగా నాకు ఇన్ఫార్మ్ చేయండి, ఖచ్చితంగా వస్తాను. కాకపోతే చిన్న ప్రాబ్లం ఏమొచ్చిందంటే, I don't know whether sir is using.
We want to.